మా నాన్నగారి గురించి నడుస్తున్నారు.
మీ నాన్నగారండి. నిన్న కడాల సంత పెట్టానండి, చూసారా?
చూసాను, పొద్దున్నే చూసానండి. మా చుట్టాలందరూ ఫోన్ చేసి చెప్పారు.
ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో chintalapalli santha fish market varalgaru pakodi.
అడుగుతాను ఉంటదండి. మీ చిన్నప్పటి నుంచి కూడా, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా బాగా ఫేమస్ అండి. ఇక్కడికే వస్తారు. వాళ్ళకి ఇంకా టేస్ట్ అనేది పడాలా. సంతలో సంతకొచ్చి కొనుక్కోకపోతే వాళ్ళకి ఏదోలా ఉంటది.
అవునండి, అవును అవును.
చింతలపల్లి సంత నెక్స్ట్ పార్ట్ చూడాలంటే ఇందులో లింక్ ఉంది, క్లిక్ చేయండి. అలాగే ఫస్ట్ పార్ట్ కూడా పకోడీ కలపటం అయ్యి మన ఛానల్లో ఉంది, చూడండి.
ఇది varalgaru pakodi అంటే ఇది చాలా బాగుంది. పకోడీ వేయటం కూడా చాలా బాగుంది. అయినా చాలా ఎక్సలెంట్ గా అయితే వేస్తున్నాడు పకోడీ, చూడండి.
రేపు ఆడి నేను ఒకటి.